నెల్లూరు జిల్లా మొదటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీకి అడ్డాగా ఉంటుంది. గత ఎన్నికల్లో కూడా పదికి పది సీట్లు నెల్లూరు జిల్లాలో కైవసం చేసుకోవడంతో పాటు ఎంపీ క్యాండిడేట్ కూడా మంచి మెజార్టీతో గెలిపించుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ రోజు మన నెల్లూరు వాసి విజయసాయి రెడ్డి గారు అందరికీ తెలిసింది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన మన నెల్లూరు స్వ స్వస్థలమైన నెల్లూరే. ఆ తర్వాత ఆయన రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఒక మంచి రాజకీయ నాయకుడు, పని పని పట్ల పట్టుదల కలిగినటువంటి నాయకుడు ఆయన. అలానే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నెంబర్ టూగా మన రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని ఒక మంచి కార్యకర్తలాగా, ఒక మంచి సోల్జర్ లాగా ఆయన పనిచేస్తా ఉన్నారు. కష్టాలు జగన్మోహన్ రెడ్డి గారికి కష్టాల్లో కానీ బాధల్లో కానీ అన్నింటిలో కూడా తోడుగా ఉంటూ విజయసాయి రెడ్డి గారు ఈ స్థాయికి, జాతీయ స్థాయికి ఎదగడం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొదటి నుంచి కూడా కడప జిల్లాకి ఎంత ప్రాధాన్యతనిస్తారో నెల్లూరు జిల్లా కూడా అదే ప్రాధాన్యతనిస్తారు. కడప జిల్లా ఆయన స్వస్థలం కాబట్టి ఆయన అక్కడ కంటెస్ట్ చేయడం, నెంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారిని నెల్లూరులో కంటెస్ట్ చేయడం అంటే నెల్లూరుకి ఆయన ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఎంతో అర్థమవుతుంది. మరి ఎంపీగా విజయసాయి రెడ్డి గారిని అనౌన్స్ చేసిన తర్వాత నెల్లూరులో ఉండే ప్రతి ప్రతి ఒక్కరు కూడా, ప్రధానంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఆయన ఈరోజు మొట్టమొదటిగా ఎంపీ క్యాండిడేట్గా అనౌన్స్ అయిన తర్వాత నెల్లూరుకు వస్తా ఉన్నప్పుడు ఇక్కడ చూస్తా ఉన్నాం, ఒక పండగ వాతావరణం ఉంది. జిల్లా నలుమూలల నుంచి కూడా ఆయనకి భారీగా స్వాగతం పలకడానికి ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నారు. ఆల్మోస్ట్ ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడికి ఇక్కడికి వస్తారని చెప్పి అందరూ వెయిట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు సుమారుగా one and half hour late అయింది. దీనికి కారణం ఏంటంటే అడుగడుగునా కూడా జిల్లాలో ప్రారంభమైన దగ్గర నుంచి ప్రతి అడుగులో కూడా ఆయనకి భారీ ఎత్తున వందల కార్లతో కానీ కార్యకర్తలతో కానీ ఆయనకి స్వాగతం పలుకుతూ వస్తా ఉన్నారు. మరి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ సుమారుగా ఒక మూడు వేల దాకా బైకులు ఉన్నాయి, ఒక వెయ్యి దాకా కార్లు కూడా ఆయనతో పాటు ర్యాలీలో వచ్చే అవకాశం ఉంది. సో ఈ ర్యాలీనంతా కూడా మేము నెల్లూరులో జయప్రదం చేస్తూ ఆయన కొత్తగా తీసుకున్నటువంటి ఆఫీస్ ని ప్రారంభించుకోవడానికి ఆయనకు వెళ్తారు. అక్కడ దాకా కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. మరి పెద్ద ఎత్తున జిల్లాలో ఉండే అన్ని ఎంపీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉండే అన్ని అందరు ఎమ్మెల్యేలు కూడా ఇందులో భాగస్వామ్యం కావడం, స్వచ్ఛందంగా కార్యకర్తలందరూ కూడా ఈ విధంగా ఇక్కడికి తరలి రావడం చాలా సంతోషంగా ఉంది. ఒక జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి ఎంత ఉత్సాహంగా వస్తారో విజయసాయి రెడ్డి గారిని చూడడానికి కూడా అంతే ఉత్సాహంగా ఈ రోజు ఇక్కడికి రావడం అయితే మాత్రం చాలా సంతోషంగా ఉంది. ఇది చాలు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంకా మరి ఎంత ఉత్సాహం ఉంటుందో అందరికీ అనేది కూడా అందరికీ అర్థమవుతూ ఉంటుంది. మరి తెలుగుదేశం వాళ్ళకి ఇప్పటికే చాలా వరకు నిర్వీర్యం అవుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో వారి వారి పరిస్థితి ఆ, ఇబ్బందిగానే ఉంటుంది. వైఎస్ఆర్సీపీ రోజు రోజుకు అంచెలంచెలుగా పదికి పది క్లీన్ స్వీప్ చేయడంతో పాటు ఎంపీ క్యాండిడేట్ కూడా మంచి మెజారిటీతో మనం గెలిపించుకునే అవకాశం ఉంది.